భారతదేశ సంపదనంతా నాడు బ్రిటిష్ సామ్రాజ్యవాదులు దోచుకుంటే నేడు దేశాన్ని పరిపాలిస్తున్న బీజేపీ పాలకులు దేశ సంపదను అదానీ, అంబానీలకు కట్టబెడుతున్నారని సీపీఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మర్రి వెంకటస్వామి ఆరోపించారు. 79వ స్వాతంత్ర్య దినోత్సవాన్ని పురస్కరించుకొని సీపీఐ జిల్లా కార్యాలయం వద్ద బద్దం ఎల్లారెడ్డి భవన్ వద్ద ఏర్పాటు చేసిన జాతీయ జెండాను సీపీఐ జిల్లా కార్యదర్శి పంజాల శ్రీనివాస్ ఎగురవేశారు. ఈ సందర్భంగా సీపీఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వెంకటస్వామి మాట్లాడుతూ దేశానికి స్వాతంత్ర్యం సిద్ధించి 78 సంవత్సరాలు గడిచిపోయినప్పటికీ దేశంలో ఎంతో మంది పేదలకు కూడు, గుడ్డ, నీడ లేదని, పాలకులు మారినా పేదల బతుకులు మారడం లేదన్నారు అని విమర్శించారు.
మన భారత కమ్యూనిస్టు పార్టీ Karimnagar జిల్లా కార్యాలయం ముందు 79వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా జెండాను ఆవిష్కరించినటువంటి, పతాకాన్ని ఆవిష్కరించినటువంటి జిల్లా కార్యదర్శి పంజాల శ్రీనివాస్ గారు, జిల్లా కమ్యూనిస్టు పార్టీ కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ సృజన్ కుమార్ గారు, అదేవిధంగా సురేందర్ రెడ్డి గారు, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు మణికంఠరెడ్డి గారు, జిల్లా సమితి సభ్యులు, మహిళా సమైక్య నాయకులు, విద్యార్థి ఫెడరేషన్ నాయకులు, ప్రియమైన ప్రియమైన కామ్రేడ్స్, ఈరోజు భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు నిండి 79వ సంవత్సరంలో అడుగుపెట్టాం. భారతదేశానికి స్వాతంత్రం ముందు జరిగినటువంటి అయ్యాని బాంచన్ కాల్మొక్తని బ్రిటిష్ సామ్రాజ్యవాదులను గడగడలాడించి స్వాతంత్రం తెచ్చుకున్నటువంటి సందర్భంగా స్వాతంత్రం కేవలం ప్రజాస్వామ్య పద్ధతుల్లో పార్లమెంటరీ విధానంతో మన యొక్క పాలకులు పరిపాలన చేస్తున్నటువంటి సందర్భంగా ఈ యొక్క 79 సంవత్సరాలుగా, ఈ 78 సంవత్సరాల నుండి 79 సంవత్సరాలుగా ఈ దేశంలో కటిక దారిద్ర్యంలో కూడు లేక, గుడ్డ లేక, అదేవిధంగా అనేక తినడానికి తిండి లేని పరిస్థితుల్లో, ఉండడానికి ఇల్లు లేని పరిస్థితుల్లో నేటి వరకు కూడా మరి కార్మికులు, కర్షకులు, శ్రమజీవులు ఈరోజు అనేక సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. పరిపాలకులు మారినా, ప్రభుత్వాలు మారినా ఈరోజు పేద వర్గం కోసం పనిచేసేటువంటి పరిస్థితుల్లో ఈ పాలక వర్గాలు లేవు. స్వాతంత్రం అనేది కేవలం టాటా, బిర్లా, అదే మరి అదాని, అంబానీ లాంటి పెట్టుబడిదారీ వర్గాలకు మాత్రమే ఈరోజు ఈ దేశ సంపదను అందరినీ పెట్టుబడిదారులకు కూడగట్టి పేదలను దోసుకున్నటువంటి పరిస్థితుల్లో ఈ పాలక వర్గాలు కొనసాగుతున్నాయి.
ఇన్ని సంవత్సరాల కాలంలో నేటి వరకు కూడా కూడు, గుడ్డ, విద్య, వైద్యం లేనటువంటి స్థితిలో నేడు ఉన్నటువంటిది ఈ పాలకుల నిర్లక్ష్యం వల్లనే నేడు కూడా ఇలాంటి సమస్యలు ఎదురవుతూ ఉన్నాయి. కమ్యూనిస్టు పార్టీ మరి పెద్ద ఎత్తున మరి ఈ సమస్యల కోసం ఈనాడు ఈ దేశాన్ని పరిపాలన చేస్తున్న నరేంద్ర మోడీ ఈరోజు రాజ్యాంగాన్ని మరి మారుస్తూ కులాల మధ్య, మతాల మధ్య చిచ్చుబడి వైషమ్యాలు పెట్టి ఈరోజు అనేక పాలన చేస్తూ పేద వర్గాలను అణగదొక్కేటువంటి పద్ధతుల్లో చేస్తూ ఉన్నారు. ఈరోజు మనకు జరుగుతున్నటువంటి ఒకే ఓటు ఒకే వ్యక్తి అన్నటువంటి దానిని తుంగలోకి ఈరోజు నరేంద్ర మోడీ బీజేపీ మూడోసారి దొంగతనాన మరి ఆ అడ్డ మార్గంలో అధికారంలో వచ్చినటువంటిది సుప్రీంకోర్టు కూడా ఈరోజు మొట్టికాయలేసినటువంటి పరిస్థితి కొనసాగుతున్నది. రాబోయే కాలంలో మరి పేద వర్గాల కోసం, అణగారిన వర్గం కోసం మరి కమ్యూనిస్టు పార్టీ ఏ లక్ష్యం కోసమైతే భారతదేశ స్వాతంత్రం కోసం అసలు బాసి త్యాగాలు చేసినటువంటి త్యాగాలు, నిజమైన త్యాగాలు నెరవేరాలంటే ఈనాడు పేద వర్గాల కోసం కమ్యూనిస్టు పార్టీ అంకితమై 79 సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి స్వాతంత్ర దినోత్సవాల్లో మనం మరింత అంకిత భావంతో పనిచేసి పేద వర్గాల కోసం పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మరి కార్యకర్త విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ పేరు పేరున అభినందన తెలియజేస్తూ ముగిస్తాం.